గ్రేటర్ హైదరాబాద్ ను తెలంగాణ ప్రభుత్వం విస్తరించింది. జీహెచ్ఎంసీని తెలంగాణ ప్రభుత్వం మూడుగా విభజించింది. జీహెచ్ఎంసీతో పాటు సైబరాబాద్, మల్కాజ్గిరి కార్పొరేషన్లుగా విభజిస్తూ సర్కార్ ఉత్తర్వులు జారీ చేసింది. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ నూతన కమిషనర్గా ఆర్వీ కర్ణన్ బాధ్యతలు స్వీకరించారు. ఇక సైబరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా జి శ్రీజన బాధ్యతలు స్వీకరించగా, మల్కాజ్గిరి మున్సిపల్ కార్పొరేషన్గా వినయ్ కృష్ణారెడ్డి బాధ్యతలు స్వీకరించారు. వీరికి ఆయా కార్యాలయాలకు సంబంధించిన అధికారులు, సిబ్బంది నూతన కమిషనర్కు స్వాగతం పలికారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ అజీం అందిస్తారు. అజీం,
ఆరు వందల యాభై చదరపు కిలోమీటర్లు ఉన్నటువంటి జీహెచ్ఎంసీ పరిధిని తెలంగాణ ప్రభుత్వం మొత్తం రెండు వేల యాభై చదరపు కిలోమీటర్లుగా మార్చడం జరిగింది. దీంతో ఓఆర్ఆర్ చుట్టూ ఉన్నటువంటి కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు అన్నింటినీ కూడా ఏదైతే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోకి మార్చింది. ఇది పరిపాలన సౌలభ్యం కోసం. అయితే గ్రేటర్ హై గ్రేటర్ ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్ని మాత్రం మూడుగా విభజించడం కూడా జరిగింది. ఇందులో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఒకటిగా ఉంటే, ఇంకోటి గ్రేటర్ మల్కాజ్గిరి మున్సిపల్ కార్పొరేషన్, ఇంకోటి గ్రేటర్ సైబరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్, ఇలా మూడుగా విభజించింది. అయితే మొదటి నుంచి ఉన్నటువంటి జీహెచ్ఎంసీ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్కి నూట యాభై డివిజన్లు ఉన్నాయి. అలాగే ఏదైతే కొత్తగా ఏర్పడినటువంటి గ్రేటర్ మల్కాజ్గిరి మున్సిపల్ కార్పొరేషన్కి డెబ్బై నాలుగు, గ్రేటర్ సైబరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్కి డెబ్బై ఆరు స్థానాలతో ఏదైతే కార్పొరేషన్లు అన్నీ కూడా ఏర్పడడం జరిగింది. నిన్నటితో గ్రేటర్ హైదరాబాద్ సంబంధించిన మున్సిపల్ కార్పొరేషన్ పాలక మండలి సమయం ముగిసింది. సో ముగిసిన వెంటనే ప్రభుత్వం ఈ కీలక నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించిన జీవోలు విడుదల చేసింది. దీనికి సంబంధించి ముగ్గురు కమిషనర్లను కూడా ఏర్పాటు చేసింది. జీహెచ్ఎంసీ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా యథావిధిగా కొనసాగుతూ ఏదైతే కర్ణన్కి ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే మున్సిపల్ మల్కాజ్గిరి మున్సిపల్ కమిషనర్కి సంబంధించి సృజనకు ఇచ్చింది. అలాగే సైబరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి వినయ్ కృష్ణారెడ్డి ముగ్గురు కమిషనర్లు కూడా నియమించింది. అయితే ప్రస్తుతం జీహెచ్ఎంసీ ఏదైతే సమయం ముగిసడంతో దీనికి స్పెషల్ ఆఫీసర్ని కూడా ప్రభుత్వం ఈరోజు నియమ ఏదైతే ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పుడు Jayesh Ranjan I T and industries శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా వ్యవహరిస్తున్నటువంటి జయేష్ రంజన్కు ఏదైతే స్పెషల్ ఆఫీసర్గా కూడా ఏదైతే ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. సో ఈ మూడు కమిషనరేట్లకు సంబంధించిన పరిధిలో ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించిన పరిధిలో వీరు పైగా స్పెషల్ ఆఫీసర్గా కూడా ఏదైతే జయేష్ రంజన్ వ్యవహరిస్తారు. సో ఈ ఆరు నెలల పాటు కూడా ఇది కొనసాగే విషయంగా మనకు కనిపిస్తుంది. సో జూలై లేదా ఆగస్టులో ఈ మూడు కార్పొరేషన్లకు గాను ఎన్నికలు జరిగేటట్టు కూడా మనకి ఏదైతే ఒక వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో ఇప్పటికీ జనాభా లెక్కన చూసుకున్నట్టయితే కూడా పూర్తి స్థాయి విస్తరణ ఓఆర్ఆర్ వరకు విస్తరించిన తర్వాత కూడా కోటి ముప్పై ఆరు లక్షల వరకు కూడా ఏదైతే దీనికి సంబంధించినటువంటి విస్తరణగా పెరిగింది. అయితే ఇప్పటికీ అధికారులకు సంబంధించిన నియామకం కావచ్చు, బిల్డింగ్లకు సంబంధించిన ఏర్పాట్లు కావచ్చు, అన్ని రకాల ఏర్పాట్లను కూడా ప్రభుత్వం పూర్తి స్థాయిలో కూడా పూర్తి చేసింది. దానికి సంబంధించిన స్టడీ చేసింది, వార్డుల విభజనకు సంబంధించినటువంటి స్టడీ చేసింది, దానికి సంబంధించిన రిజర్వేషన్ల ప్రక్రియ కూడా ఇప్పటికే ఆల్రెడీ స్టడీ చేస్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. సో ఇప్పుడు ప్రస్తుతం జీహెచ్ఎంసీ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఉన్నటువంటి భవనాన్ని ప్రస్తుతం యథావిధిగా హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ భవనంగా కొనసాగుతుంది. అలాగే అటు మల్కాజ్గిరి మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి తార్నాకలో ఏదైతే ఒక భవనాన్ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఇక మాదాపూర్లో మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ సైబరాబాద్ సంబంధించినటువంటి భవనాన్ని కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. సో అధికారులను నియమించడానికి ఏవైతే అధికారులకు సంబంధించిన నియామకం ఏదైతే జరగాలో దానికి సంబంధించిన ప్రక్రియ కూడా కొనసాగుతూనే ఉంది. సో ఎన్నికలకు సంబంధించిన ప్రక్రియను ఇప్పటికే దీనికి సంబంధించిన పూర్తి స్థాయిలో కూడా వారు ఏదైతే మెజర్మెంట్స్ చేస్తున్నారో, అలాగే కొత్తగా విలీనం చేసినటువంటి కార్పొరేషన్స్ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి రాబడి ఎలా ఉంది, ట్యాక్సెస్ ఎలా ఉన్నాయి, సో దానికి సంబంధించిన అప్పులు ఎలా ఉన్నాయి, ఇవన్నీ అంచనా కూడా పూర్తి స్థాయిలో కూడా వేసామని చెప్పి కూడా ఇటీవల జరిగినటువంటి జీహెచ్ఎంసీ చివరి పాలక మండలి సమావేశంలో దీనిపై పెద్ద ఎత్తున కూడా డిస్కషన్ జరిగింది. అయితే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు అయితే దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. బీజేపీ కూడా దీనికి సంబంధించి తీవ్రంగా వ్యతిరేకించింది. కాంగ్రెస్ పార్టీ మాత్రం పరిపాలన సౌలభ్యం కోసం ఈ ఏదైతే ఈ మూడు మున్సిపల్ కార్పొరేషన్లను ఏర్పాటు చేయడం కూడా జరిగింది. సో దీంతో మున్సిపల్ కార్పొరేషన్ పరిధి విస్తరించింది, సిటీ డెవలప్ అవుతుంది, పబ్లిక్ కూడా ఇక్కడ ఎక్కువగా వస్తున్నారు కాబట్టి వారి పరిపాలన సౌలభ్యం కోసమే ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకున్నట్టు కూడా ఏదైతే వారైతే చెప్తున్నారు. సో ఏదేమైనా ఈ రోజు నుంచి మొత్తం హైదరాబాద్ పరిధి మొత్తం ఓఆర్ఆర్ చుట్టూ చూసుకున్నట్టయితే మూడు కార్పొరేషన్లు ఇక్కడ ఏర్పడడం కూడా జరిగింది. దీనికి సంబంధించిన అధికారులు కావచ్చు, స్పెషల్ ఆఫీసర్లు కావచ్చు, అందరి నియామకం అయితే తెలంగాణ ప్రభుత్వం చేపట్టింది. సో దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ ఎలా కొనసాగుతుంది, సో ఎలక్షన్స్ ఏ వరకు జరుగుతాయి అనేది కూడా ఒక క్లారిటీ రావాలంటే మాత్రం మరికొన్ని రోజులు వేచి చూడాల్సి ఉంటుంది.
Right, thank you Azeem.